కాకినాడ జిల్లా Peddapuram MSME పార్కు వద్ద పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెద్దాపురం శాసనసభ్యులు Nimmakayala Chinarajappa పాల్గొన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు నిర్మించడం ద్వారా ఉపాధి కల్పన లభిస్తుందన్నారు ఎమ్మెల్యే చినరాజప్ప. కొత్త కొత్త పరిశ్రమలకు ఏపీ ఆహ్వానం పలుకుతున్నట్లు తెలిపారు.
అయిన తర్వాత ఈ రాష్ట్రానికి అనేక ఇండస్ట్రీస్ తీసుకురావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోటి ఆయన అనేక దేశాలు తిరిగి వేల పది లక్షల కోట్ల రూపాయలతోటి వేల ఇండస్ట్రీస్ పెట్టడానికి అగ్రిమెంట్లు అవుతున్నాయి. రేపు పదకొండు పన్నెండు రేపు పద్నాలుగు పదిహేను కూడా సబ్మిట్ ఉంది, ఇండస్ట్రియల్ సమ్మిట్ వైజాగ్లో. మరి అంచేత ఇక్కడ కూడా మన ఏవైనా తీసుకురావాలని ఉద్దేశంతో ఈరోజు ఎక్కడైతే పార్కులు ఉన్నాయో, ఎస్ఎంఎస్సి పార్కులు ఉన్నాయో పార్కుల దగ్గర పెట్టండి, ప్రజలు తీసుకురండి, ఏవైనా తీసుకురండి అని చెప్పి ఉద్దేశంతో మరి ఇవాళ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన అంతా కూడా సబ్జెక్ట్ అంతా మీరు చెప్తారు, కామ్గా విని మరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఇండస్ట్రీస్ ఉద్యోగాలు కల్పించాలి, మనకు కావాల్సిన ఉద్యోగం. మనం ఎలాగ ఇండస్ట్రీ పెట్టలేము, మనం ఉద్యోగాల కోసం కావాలి. ఇవాళ పెద్దాపురంలో ఇవాళ ఇరవై వేల మంది ఇండస్ట్రీలో పనిచేస్తున్నాం మనం ఇవాళ. ఎందుకంటే ఈ ఇండస్ట్రీస్ లేకపోతే అంతమంది ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేకపోతే ఇంట్లో ఖాళీ కూర్చోవలసి వచ్చింది. ఎలా లలిత కానీ సైరస్ కానీ ఇంకా అనేక ఇండస్ట్రీస్, మొత్తం టోటల్ నూట నాలుగు ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి పెద్దాపురంలోనే. అంచేత అన్ని ఇండస్ట్రీస్లోని పది నుంచి నాలుగు వేలు వరకు పనిచేస్తున్నారు ఇవాళ ప్రతి ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ. లలిత కానీ సైరస్ అయితే నాలుగైదు వేల మంది పనిచేస్తున్నారు. ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కలిగితే రేపు పద్నాలుగు పదిహేనులో వైజాగ్ జరిగే సమ్మిట్ కూడా వెళ్ళడానికి అందరినీ కూడా పెద్దోళ్ళు అందరినీ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇండస్ట్రీస్ రండి, భూమి ఉంది ఇక్కడ, భూమి ఉంటే మీకు అందరికీ కూడా ప్రభుత్వ పరంగా చౌకగా భూమి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం రండి అని చెప్పి మనం కోరడం జరుగుతుంది. అంచేత ఇవాళ ఈ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది కనుక మన రాజు గారు ఇంకా.